నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు రెండు వేల పంతొమ్మిది నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిది ఆరో నెల రిజిస్ట్రేషన్, మొన్న ఆరో నెలల ఇన్సూరెన్స్ అయిపోయింది. కస్టమర్ ఇన్సూరెన్స్ కట్టలే. మారుతీ ERTIGA Z D I plus, push button start, auto climate control A C, రెండు ఎయిర్ బ్యాగులు, steering controllers, Bluetooth connection, music system ఉంటుంది. స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్, పన్నెండు వందల నలభై ఎనిమిది సీసీ ఇది. డీజిల్ బండి, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. దీని తర్వాత అన్ని పెట్రోల్ బండ్లు వచ్చినాయి. ఇందులో ఫోర్టీన్ నైన్టీ ఎయిట్ సీసీ కూడా ఉంటుంది. Twelve forty eight C C mileage, పంతొమ్మిది ఇరవై మైలేజ్ ఇస్తుంది. ఈ బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోతా అంటే లోన్ కూడా వస్తుంది. బండ్లే మైనస్ అంటే ఇన్సూరెన్స్ అయిపోయింది, బాగా డెంటింగ్ పెయింటింగ్ అయింది, ఫ్రంట్ బంపర్ రీప్లేస్ అయింది, ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ అయింది. ఇవి బండ్లో ఉన్న మైనస్లు. అప్రన్లు కానీ, పిల్లర్లు కానీ, డిక్కీ కానీ, డోర్లు కానీ ఏవి మారలే. ఓన్లీ బానెట్ ఒకటి డెంటింగ్ పెయింటింగ్ అయింది సార్. డెబ్బై చి- ఎంత, ఎనభై చిల్లర ఉందా రీడింగ్?
తొంభై ఐదు వేలు ఉంది.
అది రీడింగ్ ఒరిజినల్ కాదు సార్, రీడింగ్ ట్యాంపరింగ్ చేసిరు. టైమింగ్ చైన్ కూడా చేంజ్ అయింది. కస్టమర్ మన దగ్గరికి పంపించిన అమ్మమని నేను ఇప్పుడు దీనికి సంబంధించిన వీడియో చేస్తున్నా. బండి మొత్తం తమ్ముడు ఒకసారి చూపెడతారు చూడు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరు. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్, thank you. Rate కూడా చెప్పేసారు అన్నీ చూపెట్టు బండి మొత్తం సార్. నేలేమంటా.
ఉన్నాను. అప్రాన్లు అన్ని original sir. Right apron okay, chassis position okay. Bonnet పట్టి కూడా షోరూమ్తో వచ్చిన బానట్ పట్టి ఉంది. లెఫ్ట్ అప్రాన్ కూడా ఓకే. బానట్ మాత్రం డెంటింగ్ పెయింటింగ్ అయింది సార్. మీకు ఇవి చూస్తే ఏర్పడుతుంది. ఇగో ఇది ఇప్పిరు, ఇది ఇప్పిన పట్టియే, కంపెనీతో వచ్చిన పట్టి కాదు, ఇప్పిరు. ఇది బానట్ మాత్రం డెంటింగ్ పెయింటింగ్ అయింది. బంపర్ కూడా రిప్లేస్ అయింది సార్ బండిది. టైమింగ్ చైన్ కూడా రిప్లేస్ అయింది, కానీ మీకు ఏర్పడది. ట్వెల్వ్ ఫార్టీ ఎయిట్ సీసీ బండి. సస్పెన్షన్ కానీ నాయస్ ఏం లేదు, బండి మాత్రం జెన్యునే ఉంది. ఫ్రంట్ టైర్లు వచ్చేసి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వరకు ఫ్రంట్ టైర్లు ఉన్నాయి సార్. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది తప్ప గ్లాసులు అన్ని ఒరిజినలే ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు. బీజే కోడు, బీజే కోడు. డోర్లో మొత్తం కంపెనీతో నచ్చిన పేస్ట్తోనే ఉంది. ఏడ రస్ట్ వచ్చుడు కానీ ఏం జరగలేదు. బాటం కూడా చూసుకోవచ్చు మీరు. రెండు వేల పంతొమ్మిది నాలుగు నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిది ఆరో నెలల రిజిస్ట్రేషను. రీడింగ్ అయితే తొ- తొంభై ఐదు వేలు ఆయన అయితే ఒరిజినల్ అండి సార్. రీడింగ్ అయితే గ్యారంటీ కాదు, రీడింగ్ అయితే ఒరిజినల్ కాదు. పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్ వస్తుంది, బ్లూటూత్ కనెక్షన్ వస్తుంది, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, నావిగేషన్ ఉంటుంది, రివర్స్ కెమెరా ఉంటుంది. కో డ్రైవర్ దగ్గర కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది సార్. రివర్స్తో కలిపి ఆరు గేర్లు ఉంటాయి. వన్ పాయింట్ ఫైవ్ ఇంజిన్ అయితే రివర్స్తో అయితే ఏడు గేర్లు ఉంటాయి. ఇది one point three engine. Seat కవర్లు కూడా షోరూమ్తో వచ్చిన సీట్ కవర్లే ఉన్నాయి. డోర్లు అయితే అన్ని ఒరిజినల్ సార్, ఏడ కూడా రిప్లేస్ కాలేవు డోర్లు. బీజే కోడు. రెండు వేల పంతొమ్మిది నాలుగు నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిది ఆరో నెలల రిజిస్ట్రేషను. వెనక టైర్లు అయితే ఒక ఫార్టీ పర్సెంట్ వరకు వెనక టైర్లు ఉన్నాయి సార్. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి మాత్రం రిప్లేస్ అయింది. మిగతా గ్లాసులన్నీ బీజే కోడ్తోనే ఉన్నాయి. ఇవరు బీజే కోడ్.
పంచింగ్ కూడా షోరూమ్తో నచ్చిన పంచింగ్ ఉంది. డిక్కీ డోర్ కూడా మొత్తం ఒరిజినల్ సార్, ఎక్కడ కూడా రిప్లేస్ కాలేదు. కంపెనీతో నచ్చిన పేస్ట్తోనే ఉంది డిక్కీ డోర్ కూడా. టూల్ కిట్ మొత్తం ఉంది. సెంట్రల్ ఏసీ ఉంటుంది. Two thousand nineteen model fourth month manufacturing, two thousand nineteen model sixth month registration, Maruti Ertiga Z D I plus top end variant sir. B J code. Front glass ఒకటి రిప్లేస్ అయింది తప్ప గ్లాసులు అన్ని ఒరిజినల్ సార్. ఇది కూడా బీజే కోడ్. డోర్లు అన్నీ ఒరిజినలే, ఏ డోర్ కూడా రిప్లేస్ కాలేదు. బానట్ ఒకటి డెంటింగ్ పెయింటింగ్ అయింది. బీజే కోడ్. డోర్లు అన్నీ ఒరిజినలే, కంపెనీతో నచ్చిన పేస్ట్తోనే ఉంది. రీడింగ్ మాత్రం ఒక డౌట్ ఉంది sir. Steering volume controls steering volume controls ఉన్నాయి, బ్లూటూత్ కనెక్షన్ ఉంది, నావిగేషన్ ఉంది, ఆటో క్లై ఆటో క్లైమేట్ ఏసీ ఉంది, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి పదకొండు లక్షల తొంభై వేలు చెప్తుంది sir. Twelve forty eight C C. Front glass ఒకటి రిప్లేస్ అయింది. అప్రాన్లు అన్నీ ఒరిజినలే, చేసి పొజిషన్ కూడా ఓకే, బానట్ పట్టి ఒరిజినలే, లెఫ్ట్ అప్రాన్ ఓకే, బానట్ మాత్రం డెంటింగ్ పెయింటింగ్ అయింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి పదకొండు లక్షల తొంభై వేలు చెప్తున్నారు సార్ కస్టమర్ ప్రైస్. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురి అన్నదమ్ముల నెంబర్లు ఉన్నాయి సార్, ఈ నెంబర్లో కాల్ చేయరి. రెండు వేల పంతొమ్మిది నాలుగు నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిది ఆరో నెలల రిజిస్ట్రేషన్, కస్టమర్ ప్రైస్ వచ్చేసి పదకొండు లక్షల తొంభై వేలు చెప్తుండు. మారుతీ ERTIGA ZDi plus. ఇంకా బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే అవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్, ఆ నెంబర్లకు కాల్ చేయండి. జై శ్రీరామ్.
ఏ మోటార్ బంద్ చేయి వదిలేసి.
వాళ్ళు ఆన్ చేసి మీరా?
ఈ బండి కాడికి ఇప్పుడే నాకు పని నడుస్తుంది. నువ్వు భలే దొరికింది.